నమస్తే, welcome to A P news. Kakinada జిల్లా కిర్లంపూడిలో గల సత్యదేవ కళ్యాణ మండపంలో ఇది మంచి ప్రభుత్వం ప్రజావేదిక కార్యక్రమాన్ని మండలంలోని అన్ని శాఖల అధికారులు కలిసి జగపతి నగరం పంచాయతీ పరిధిలోని కిర్లంపూడి, జగపతి నగరం, చిల్లంగి గ్రామాలకు సంబంధించి ఏర్పాటు చేసిన కార్యక్రమం ప్రజల నుండి సమస్యల వినతులు స్వీకరణ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి జ్యోతుల నెహ్రూ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా జనసేన ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వంద రోజుల్లో ప్రజలకు మంచి పరిపాలన అందించి మంచి అనిపించుకుంటుందని, జనసేన, టీడీపీ, బీజేపీ కలిసి జగన్ ప్రభుత్వాన్ని గద్దెదించాయని, గ్రామాల్లో గ్రామ సభలు ఏర్పాటు చేసి మీ సమస్యలు ప్రభుత్వానికి తెలియజేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ తోట రవి, జడ్పీటీసీ తోట గాంధీ, చదరం చంటిబాబు, సర్పంచ్ గుడాల శ్రీలత రాంబాబు, తూము కుమార్, కుర్ల చిన్నబాబు, కాళ్ల వెంకటేష్, గండే కాశీ, కిర్లంపూడి ఎంఆర్ఓ చిరంజీవి, ఎండిఓ రాజేశ్వరరావు, ఎస్ఐ సతీష్ మరియు తెలుగుదేశం జనసేన కూటమి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సమస్యల పరిష్కార వేదికగా ఇది ఒక మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం ద్వారా ప్రజా వేదిక నాయకుడు, మెట్ట ప్రాంత ఆశా జ్యోతి, అపర భగీరథుడు, నిరంతర ప్రజా సేవకుడు శ్రీ జ్యోతుల నెహ్రూ గారికి గౌరవ శాసనసభ.
మండల మండల జనసేన పార్టీ అధ్యక్షులు అయ్యగారు గారిని వేదిక రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా టౌన్ పార్టీ అధ్యక్షులు మద్దాల మణికంఠ స్వామి గారిని వేదిక.
తెలియజేసుకుంటూ, అదేవిధంగా గౌరవ జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వర్యులు శ్రీ తుమ్మలపల్లి రమేష్ గారికి హృదయపూర్వక స్వాగతం తెలియజేసుకుంటూ, ఇతర ప్రజాప్రతినిధులు, మన పత్రికా ప్రతినిధులు, ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి మండల స్థాయి అధికారులు, పంచాయతీ కార్యదర్శులు, విఆర్ఓలు, క్షేత్రస్థాయి సిబ్బంది, సచివాలయ సిబ్బంది, మహిళలు, ప్రతి శాఖకి మన వెలుగు శాఖ నుంచి వచ్చినటువంటి మహిళా మనులు అందరికీ కూడా హృదయపూర్వక నమస్సుమాంజలి, హృదయపూర్వక స్వాగతాన్ని తెలియజేసుకుంటూ.
ఈరోజు ఎంతో కష్టపడి ఈ ప్రభుత్వాన్ని సాధించుకోవడం జరిగింది. ఈరోజు గత వంద వంద రోజులకి క్రితం కంటే ఈ వంద రోజులు ఏంటి తేడావో చూడటానికే ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మీరు ఒకసారి ఆలోచిస్తే వంద రోజుల కిందట మన పరిస్థితి ఏంటి, వంద రోజులు జరిగినప్పుడు ఈ పరిస్థితి ఏంటి, మనం ఒకసారి ఆలోచించుకోవాలి. అందుకే ప్రభుత్వం ఈ పథకం, ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈరోజు మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఒక ఆయన ఎన్నో కష్టాలు ఓర్చుకుని ఈ ప్రభుత్వం, ఈ ఉమ్మడి కూటమి ఉమ్మడి కూటమి కలిసి ఉండాలని చెప్పి ఈ ఈ యొక్క ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి నేను మద్దతుగా ఉంటానని చెప్పి ఆయన ఏదైతే నిర్ణయం తీసుకుని జగన్ ఎట్టి పరిస్థితుల్లోనే ఓడించి మన ఈ ప్రభుత్వాన్ని సాధించుకోవాలని ఆయన ఒక నిర్ణయంతో ఉండి ఇది.
వేదిక ఇబ్బందికరంగా ఉంది. అంటే మనం మాట్లాడింది కరెక్ట్గా మీ దగ్గరికి వెళ్తుందో లేదో తెలియనటువంటి రీసౌండ్. కాబట్టి మీరు పది నిమిషాలు నేను మాట్లాడతాను. ఆ పది నిమిషాలు మీరు మౌనవ్రతం పాటించాలి. ఎవ్వరూ కూడా మాట్లాడకుండా ఉంటే నేను మాట్లాడేటటువంటి ఈ మాటలు మీ చెవులకి వినిపిస్తాయని చెప్పి ఒక ఆత్రం. అందుకోసం అన్యదా భావించకుండా నిశ్శబ్దంగా ఉండమని చెప్పేసి అని కోరుతున్నాను. స్కూల్లో టీచర్ చెప్తారు ఇది, కానీ ఇక్కడ మనం చెప్పుకోవాల్సి వచ్చింది. ఈ రీసౌండ్కు బదులు మళ్ళీ ఏదో సౌండ్ వస్తుంది, అది మంచి ప్రభుత్వం అని చెప్పి వంద రోజుల్లోనే ప్రజా మన్ననలు పొందినటువంటి ప్రభుత్వం, తీసినటువంటి ప్రభుత్వం లేదు. ఎన్డీఏ ప్రభుత్వం ఇవాళ చంద్రబాబు నాయకత్వంలో చేస్తున్నటువంటి మొట్టమొదటి కార్యక్రమం ఇది. నిరుద్యోగ వ్యవస్థను నిర్మూలించడం ఒకవైపు అయితే, రెండో వైపు విజ్ఞానవంతమైనటువంటి సమాజాన్ని తయారు చేయడం కోసం సమర్థవంతమైనటువంటి నేర్పరితనం కలిగినటువంటి ఉపాధ్యాయుల్ని మనకు సమాజానికి అందివ్వడం ఈ డిఎస్ఏ తీసే కార్యక్రమం. అందులో కార్యక్రమంలోనే ఒక చిరు ఆశ, నా నియోజకవర్గంలో ఎక్కువ మంది ఉపాధ్యాయులకు ఉద్యోగాలు వచ్చినట్టయితే నిరుద్యోగ సమస్య కొద్దిగా తీరుతుందనేటటువంటి ఒక చిరు ఆలోచన, ఆ ఆశతోటి గత నలభై ఐదు రోజులుగా డిఎస్ఏ దాన్ని ఏమంటారు, కోచింగ్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. అయితే ఖచ్చితంగా అందులో ఐదు వందల యాభై నాలుగు మంది ఉన్నారు. ఇప్పటికే నాలుగు టెస్టులు పెట్టడం జరిగింది. నాకైతే పరిపూర్ణమైనటువంటి నమ్మకం ఉంది, మూడు వందల యాభై మంది దాకా ఉద్యోగాలు కొడతారు కేవలం ఇది మన కోచింగ్ క్యాంప్ నిర్వహించడం వల్ల. టెట్ అయిపోయిన తర్వాత మళ్ళీ డిఎస్ఏ చేయాలి, దానికి రెండు నెలలు ఉంటారు క్యాంప్. పాడైనటువంటి సామాన్లు మళ్ళీ తిరిగి కొనుక్కోవడానికి మన ప్రాంతాలకు సంబంధించి ఇస్తారు అని చెప్పి రాజా రాజపాలెంలో ప్రకటించడం జరిగింది. దాన్ని అమలు చేస్తున్నాం. అలాగే బియ్యం, ఉప్పు, పప్పు ఇవన్నీ ఇవ్వడం జరిగింది. జత బట్టలు రాజుపాలెంలో ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఉన్న గ్రామాలకు కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే మనిషికి ఏది అవసరం ఆ సందర్భంగా అన్నదాన్ని గుర్తెరిగినటువంటి ఒక ముఖ్యమంత్రిగా ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు. హెక్టార్కి ఇరవై ఐదు వేల రూపాయలు, పదహారు వేలు ఉండేటటువంటి గత ప్రభుత్వ నిర్ణయాన్ని ఒక్కసారిగా హెక్టార్కి ఇరవై ఐదు వేల రూపాయలు పంట నష్టం ఇచ్చేటటువంటి నిర్ణయం తీసుకున్నటువంటి పరిస్థితి. ఓన్లీ వరికి, చెరుకు కానీ మిగిలినటువంటి హార్టికల్చర్ పంటలకైతే ముప్పై ఐదు వేలు ఉంది. ఇంకా వివిధ రకాలైనటువంటి ఇది ఇచ్చారు. కానీ మన దగ్గర హార్టికల్చర్ పంటలు ఉండవు కాబట్టి మనకు ఉండేది వరి. అంటే మనిషి కష్టంలో ఏ ఈరోజు ఎక్కడి నుంచి వచ్చాయి నిధులు? ఆ రోజు ఏమైపోయినాయి? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి నిధుల్లో దేన్ని మానేశాం? ఇవాళ ఏ సంక్షేమాన్ని అడ్డుకుంటున్నాం? ఉద్యోగస్తులకి జీతాలు ఎందుకు ఇబ్బంది పెట్టి ఇవ్వాల్సిన పరిస్థితి ఆనాడు ఏర్పడ్డది. హ్యాపీగా అనుకున్న టైంకి ఇవాళ అందించేటటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? ఉద్యోగంలో రిటైర్ అయినటువంటి పెన్షన్దారులు అందరికీ ఒకటో తారీఖునే ఇవ్వడం జరుగుతుంది. పాపం అరవై ఏళ్ళు దాటిన తర్వాతే కదా వాళ్ళు ఉద్యోగాలు రిటైర్ అవుతారు. ఎనభై ఏళ్ళు, తొంభై ఏళ్ళు కూడా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు.
పెన్షన్ అనేటటువంటి ధైర్యంతో బతుకుతున్నటువంటి వాళ్ళు, అటువంటి వాళ్ళకి పెన్షన్ ఇవ్వలేకపోతే మానసికంగా కుంగిపోతారు. అటువంటి కుంగుబాటు ఉండకూడదు. వాళ్ళకి ఎంత కష్టమైనా సరే పెన్షన్ అందుబాటులోకి టైంకి ఇవ్వాలి అని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయాన్ని తూచా తప్పకుండా ఇవాళ నడిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకోసం ఇవాళ ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని చెప్పుకోవడానికి అవకాశం ఉంది. ఇవాళ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదో తారీఖు పంతొమ్మిదిలో ఏ ఇళ్ల నిర్మాణం అయితే చేసి అతంతరంగా బిల్లులు ఇవ్వకుండా ఆగిపోయినాయో అవన్నీ కూడా ఇవాళ ఇస్తా. మరి ఇంకా ఈ ప్రభుత్వాన్ని వంద రోజుల్లోనే మంచి ప్రభుత్వాన్ని ఎందుకు అంటున్నారు అన్న దాని మీద కూడా ఇంకా వివరంలోకి వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. కష్టంలో ఆదుకున్నందుకు అన్నారు, సమర్థవంతంగా డిజాస్టర్ మేనేజ్మెంట్ని నిర్వహించినందుకు అన్నారు. అలాగే పెన్షన్ పథకం గత ప్రభుత్వంలో అంచెలంచెలుగా మూడు వేలు ఇస్తా అన్నాడు, ఇచ్చాడా అంటే ఐదు సంవత్సరాలు పట్టింది. నాలుగు వేలు ఇస్తా అన్నాడు చంద్రబాబు నాయుడు గారు నేను అధికారంలోకి వస్తే, ప్రకటించిన దగ్గర నుంచి ఇస్తానన్నాడు. ఇంకా ప్రభుత్వంలోకి రాలే, ప్రకటించిన దగ్గర నుంచి ఇస్తా అన్నాడు. నాలుగు వేలు ఒకేసారి ఇచ్చాడు. ప్రకటించిన దగ్గర నుంచి మూడు వేలు కలిపి ఏడు వేలు ఇచ్చాడు. అలాగే నువ్వు బయటికి వెళ్ళి మాట్లాడే పెన్షన్ ఇవ్వడమే కాదు, ఒక్క రోజులో ఇచ్చాడు. అసలు వ్యవస్థ సమూలంగా మూల పడిపోయింది. వాలంటీర్ లేకపోతే పెన్షన్లు ఇవ్వడం చాలా కష్టం, చాలా ప్రమాదకర పరిస్థితుల్లో ఆంధ్ర రాష్ట్ర పరిపాలన ఉంటుందని చెప్పి చెప్పారు పులివెందుల శాసనసభ్యుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ప్రతిపక్ష